విద్యార్థుల వేధింపులపై మంత్రి సవితమ్మకు లేఖ. ఆకస్మిక తనిఖీ చేసిన మంత్రి సవితమ్మ హాస్టల్లో ఆకస్మిక తనిఖీ చేసి లోటుపాట్లపై ఇన్ఛార్జ్ ఎస్ఓపై మండిపడ్డ మంత్రి సవితమ్మ. హాస్టల్ ఇన్ఛార్జ్ వార్డెన్పై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలం పాపిరెడ్డిపల్లి కేజీబీవీ పాఠశాలకు సంబంధించిన విద్యార్థుల సమస్యలపై కథనం ప్రచురితమైంది. కథనానికి స్పందించిన మంత్రి సవితమ్మ ఆకస్మిక తనిఖీ చేపట్టారు. పాపిరెడ్డిపల్లి వద్ద ఉన్న కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం విద్యార్థులు బీసీ సంక్షేమ చేనేత ఔళి శాఖ మంత్రి సవితమ్మకు సమస్యలపై లేఖ రాశారు. ప్లీజ్ మా సమస్యలు పరిష్కరించండి అంటూ విద్యార్థుల సంతకాలతో లేఖ సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఉన్నతాధికారులకు సమస్యలపై తెలిపినా పట్టించుకోలేదంటూ లేఖలో ఆవేదన. పాఠశాలల్లోనే సమస్యలు తెలిసినా ఎవరికీ చెప్పుకోలేక దీనస్థితిలో ఉన్న తల్లిదండ్రులు ఉన్నారని, ఈ పాఠశాలలో 6వ తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు 250 మంది విద్యార్థులు పరిస్థితిపై వివరంగా లేఖలు రాశారు. ఈ క్రమంలో పాఠశాలను తనిఖీ చేసిన మంత్రి సవితమ్మ గారు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణం శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మీ ఇళ్లల్లో ఇలాగే వంట చేస్తారా పిల్లలకు అంటూ మండిపడ్డారు మంత్రి. సమస్యలపై విద్యార్థినులతో వ్యక్తిగతంగా మంత్రి సవితతో మాట్లాడారు. ముఖ్యంగా హాస్టల్ ఇన్ఛార్జ్ ఎస్ఓ శాలినీదేవి తమతో డబ్బులు వసూలు చేస్తున్నారని, అర్ధరాత్రి సమయంలో ఇన్ఛార్జ్ ఎస్ఓ హాస్టల్ నుండి బయటికి వెళ్లడం రావడం తమకు భయమేస్తుందని తెలియజేశారు. మంత్రి హాస్టల్లోని వంటగదిని పరిశీలించి అక్కడ కుళ్ళిపోయిన కాయగూరలను చూసి హాస్టల్ వార్డెన్తో మీ ఇంటికి కూడా ఇలాంటి కాయగూరలతో భోజనాలు చేస్తారా అంటూ ఆగ్రహాన్ని వెల్లబుచ్చారు. బాత్రూమ్స్ లో పరిశీలించి శుభ్రంగా లేకపోవడంతో హాస్టల్ వార్డెన్పై మండిపడ్డారు. హాస్టల్ వార్డెన్ శాలిని దేవి వ్యవహార శైలిపై ఆమెపై వచ్చిన ఆరోపణలతో వెంటనే శాలిని దేవిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మేడం క్లాస్కి రాదు. నెక్స్ట్.
లెసన్స్ చేయదు, గ్రామర్ చేయదు.
లెసన్స్ చేయదు, గ్రామర్ ఏం చెప్పదు, ఏం చేయదు.
2 డేస్ లేట్ వచ్చినా ఫైన్ వస్తుంది. ఆ ఫైన్ మేడం పర్సనల్ యూజ్ చేస్తారు, స్కూల్కి ఏం యూజ్ చేయరు.
100 రూపీస్. ఏమైనా చైర్లు పగిలిపోయినా మాత్రమే ఫైన్.
కీస్ పగిలిపోయినా, నా కీస్ ఏమైనా వెళ్ళిపోయినా ఫైన్ కట్టచ్చు.
హాలిడేస్ నుంచి వచ్చినప్పుడు 100 రూపీస్ ఫైన్ కట్టినాము క్లాస్.
మీరు ఇంటికి పోయి హాలిడేస్ నుంచి వచ్చినప్పుడు 100 రూపీస్ కలెక్ట్ చేస్తా ఉంది అందరి దగ్గర.
100 రూపీస్ ఫైన్.
లేట్గా వచ్చిన వాళ్ళ దగ్గర మేడం, అంటే టైం.
లేట్గా వచ్చిన వాళ్ళ దగ్గర. నెక్స్ట్ మీకు క్లాసెస్ చెప్పడం లేదు, స్కూల్కి రాదా, వస్తుందా?
వస్తుంది మేడం.
ఫుడ్ ఎలా ఉంటుంది?
ఫుడ్ అంతగా ఏం బాగుంటుంది.
బాగుండడం లేదు.
ఎగ్జామ్స్.
చెప్పాలి, చెప్పకపోతే మీ సమస్య ఇలాగే ఉంటుంది. మీరు ధైర్యంగా
ఎగ్జామ్ పేపర్.
ఎగ్జామ్ పేపర్లు
కరెక్షన్స్ మేమే చేస్తాం.
మిగతా చిన్న క్లాస్ పిల్లల పేపర్లు మీరే కరెక్షన్ చేస్తారు.
మేమే చేస్తాం.
హయ్యర్ వాళ్ళు కూడా మేడం.
ఓహో, మీ ఎగ్జామ్ పేపర్లు మీరే కరెక్షన్ చేస్తారు. అంటే ఎవరికి ఇస్తుంది అవి? మీ క్లాస్ ఇంకో క్లాస్కి ఇస్తుందా? ఆ క్లాస్ మీకే ఇస్తుందా?
మా క్లాస్ ఇస్తుంది, వేరే క్లాసులకు కూడా ఇస్తుంది మేడం. మాకు చేసి
ఇంకేముంటుంది?
అన్ని పనులు చేయించుకుంటుంది మేడం.
వాళ్ళు క్లీన్ చేస్తామని.
ఆంటీ వాళ్ళు
కోతులు వాష్రూమ్ పోతే మేడం, ఆంటీ వాళ్ళు క్లీన్ చేయమంటే క్లీన్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకొని తెలీదా మీకు అంట్లు?
వాష్రూమ్స్
కోతులన్నీ గలీజ్ చేస్తాయి.
ఇక్కడ క్లాస్
కనుక్కునేటప్పుడు
కనుక్కునేటప్పుడైతే గలీజ్ గలీజ్ ఉంటుంది.
వాళ్ళు ఆయాలు పనిచేయరు.
మమ్మల్ని తిడతారు.
కసువు కూడా
వాచ్మెన్ అంటే వాళ్ళైతే మమ్మల్ని తల తలకే వాచ్మెన్.
వాచ్మ్యాన్.
హిందీ మేడం చంపులు
ఓకే, ఇంకా చెప్పాలి మీ సమస్యలు.
వాటర్.
అమ్మా
చిన్న శాతం అది వాటి
చిన్న శారద.
చిన్న శాతం చాలా తిడతారు.
ఎవరు, ఏం పేరు? శారద. ఏం పని చేస్తుందమ్మా? వంట మనిషి.
గ్రీష్మ.
పైన ఏ పైన మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తాం. ఏమి ఇమీడియట్గా యాక్షన్ తీసుకో.
ప్లీజ్ మేడం, మాకు హిందీ మేడం.
ఒక్కరు చెప్పండి.
He is asking question. He is called asking for information.
ఇది వేరు, ఇది వేరా?
రాకపోతే నేను వాళ్ళకి కంప్లైంట్ ఇస్తాను మేడం, డీన్ మంచిగా రాలేదు.
వేస్తావు పప్పుకేస్తే 250 మందికి 5 కేజీలు వేస్తావా?
ఏ బాబు, బాబాయ్, నువ్వేం టచ్ చేయాలా?
ఎలా ఉంది? జాగ్రత్త. ఎందుకు జాగ్రత్త తల్లి?
అది క్యారెట్ కుళ్ళిపోయింది అంతా.
అంటే మార్కెట్లో మిగిలిపోయినవి తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇక్కడ పెట్టేస్తే మీరు తీసుకుని నేను పిల్లలు వండి పెడతారా? నాకు అకౌంటెంటే రమ్మనండి, వాళ్ళ ఇంట్లో వండుకొని తినమనండి. ఇది ఇక్కడ
ఇప్పుడు ఏమక్క అడగండి.
మంది చెప్తున్నారు. ఫోన్ పే చేయమంటావా నువ్వు? నువ్వు అర్ధరాత్రి పోయి పొద్దున్న 9 సాయంకాలం 7 గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెరుచుకొని ఉండాలా? ఏందనుకుంటున్నావు నువ్వు?
లేదు మేడం, నేను ఎక్కడికి వెళ్ళలేదు మేడం,
ఇంతమంది చెప్తున్నారు, ఎవరన్నా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు.
మేడం. టీచర్లకు అడగండి
ఏంది అందరు టీచర్లు చెప్పిందా? టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్, పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు. ఏంది నీ ఇల్లు అనుకుంటున్నావా? ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో? నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్ లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా? పైకి అప్ సెకండ్ ఫ్లోర్ నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు. రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు? కింద బాత్రూమ్ లో నీళ్లు రావడం లా, పైన బాత్రూమ్ లో నీళ్ళు మగపిల్లలా బయట పోయాకే
కోతులన్నీ పీకేస్తాయి మేడం. ట్యాపులు కోతులు కోతులు వాటి ట్యాప్స్ అన్ని తిప్పేస్తాయి మేడం.
తిప్పేస్తారమ్మా. ఎన్ని రోజులు తిప్పుతావు?
అది రోజు తిప్పుతానే ఉంటాయి, కొరుకుతానే ఉంటాయి, రిపేర్ చేస్తూనే ఉంటాయి మేడం రోజు.
అవునమ్మా, నెల రోజుల నుంచి మరి వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి?
మేడం ఉన్నప్పటి నుంచి మేడం, అంటే రిపేర్ చేయిస్తూనే ఉంటా మేడం వెంటనే.
చేయిస్తావు, చేయించినందుకే ఇట్లుంది నీ మెయింటెనెన్స్.
మేడం ఉన్నప్పుడు కూడా మేడం.
లేట్గా వస్తే ఫీజు ఎక్స్ట్రా ఫైన్ వసూలు చేస్తావా నువ్వు? ఎంత మంది చెప్తున్నారు. ఫోన్ పే చేయమంటావా నువ్వు? నువ్వు అర్ధరాత్రి పోయి పొద్దున్న 9 సాయంకాలం 7 గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెరుచుకొని ఉండాలా? ఏందనుకుంటున్నావు నువ్వు?
లేదు మేడం, నేను ఎక్కడికి వెళ్ళలేదు మేడం,
ఇంతమంది చెప్తున్నారు, ఎవరన్నా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు.
మేడం. టీచర్లకు అడగండి మేడం.
ఏంది అందరు టీచర్లు చెప్పిందా? టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్, పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు. ఏంది నీ ఇల్లు అనుకుంటున్నావా?
ఉన్నా మేడం వారం నుంచి.
ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో? నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్ లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా? పైకి అప్ సెకండ్ ఫ్లోర్కి నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు. రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు? కింద బాత్రూమ్ లో నీళ్ళు రావడం లా, పైన బాత్రూమ్ లో నీళ్ళు మగపిల్లలా బయట పోయాకే
చెయ్యి పెట్టు, సీరియస్. అట్లా అట్లా.
కోతులు వాటి ట్యాప్స్ అన్ని తిప్పేస్తాయి మేడం.
తిప్పేస్తారమ్మా. ఎన్ని రోజులు తిప్పుతావు?
అది రోజు తిప్పుతానే ఉంటాయి, కొరుకుతానే ఉంటాయి, రిపేర్ వస్తూనే ఉంటాయి మేడం రోజు.
అవునమ్మా, నెల రోజుల నుంచి మరి వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి?
మేడం ఉన్నప్పటి నుంచి మేడం, అంటే రిపేర్ చేయిస్తూనే ఉంటా మేడం వెంటనే.
చేయిస్తావు, చేయించినందుకే ఇట్లుంది నీ మెయింటెనెన్స్.
మేడం ఉన్నప్పుడు కూడా మేడం ఉన్నప్పటి నుంచి కూడా.